నీ పాద కమల సేవయు నీ పాదార్చకుల తోడి నెయ్యమును నితాం తాపారభూత దయయును తాపసమందార నాకు దయసేయగదే.
ఈ పద్యం ఎలా పుట్టిందో తెలుసా? మరి సుదాముడు మధురానగరంలో మాలలు గుచ్చేవారన్నమాట. అంటే పూలు అమ్ముకునేవాడు మాలలు గుచ్చి. మధురానగర్లో బలరామకృష్ణులు ప్రవేశిస్తే వెళ్ళి అక్కడికి వెళ్ళి సుదాముని దగ్గరికి వెళ్ళారు, సుదాముని ఇంటికి. వారిని చూసిన వెంటనే తత్తరపాటుతో తను కూర్చున్న చోటు నుంచి లేచి నమస్కారం చేశాడు సుదాముడు. అర్ఘ్యపాద్యాదులు, తాంబూలాలు, పూలు, గంధం మొదలైన వస్తువులు అన్నిటినీ ఇచ్చాడు. ఆనందం కదా, మనం కోరుకున్నవారు, మన ప్రేమించేవారు, మన నేస్తాలు మన ఇంటికి వస్తే అట్లాగే ఉంటాం కదా. మరి ఆ హడావుడి అంతా ఇంత కాదు కదా. అంతేకాదు, పరిమళాలు వెదజల్లే పూలమాలలతో వారి గళాలను అలంకరించాడు సుధాముడు. మీ రాకతో నా ఇల్లు పావనమయ్యింది, తపస్సు పండింది, నా ఇల్లు సిరి సంపదలతో నిండింది, నా కోరికలన్నీ తీరాయి, నేను ఏ పనులు చేయాలి అని వారితో పలికాడట. సంతోషించి బలరామకృష్ణులు ఏం కావాలో కోరుకోమన్నారు. ఆ సందర్భంలో సుధాముని నోటి నుండి వచ్చిన మాటలే ఈ పద్య రూపాన్ని అందుకున్నాయి. ఇది పోతన రచించిన పద్యం అన్నమాట. మరి దీని భావం ఈజీగానే ఉంది కదా. మరి మా భగవంతుడు కనబడి నీకేం కావాలని అడిగితే మనకి ఏమీ చెప్పలేం కదా. మరి ఆ ముగ్ధమోహనమూర్తి దర్శనంతో కోరికలన్నీ కూడా నశించిపోతాయి. మరి ఆ మహాత్ముని పాదాలకు సేవ చేయాలనే కోరిక తప్ప మరి ఏది మిగలదని ఈ పద్యం మనకి చెప్తుంది.
ఇది సంగతి తెలియని వాళ్ళకి తెలిసింది కదా. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి మళ్ళా ఇలాగే మంచి మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను. మీ కుసుమ. బాయ్.